O ten వార్తలకి స్వాగతం. ఈ రోజు విశాఖపట్నానికి ఆంధ్రప్రదేశ్ రవాణా క్రీడా శాఖ మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి రావడం జరిగింది. ఎయిర్పోర్ట్ లాంజ్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆ యొక్క ప్రెస్ మీట్ సారాంశం ఎలక్ట్రికల్ బస్సులు క్రీడాకారులు అభివృద్ధి కొరకు పాటుపడతామని తెలిపారు. ఎలక్ట్రికల్ బస్సులు విశాఖపట్నంలోనే లాంచ్ చేస్తామని తెలిపారు. కాకపోతే ఇది కేంద్ర ప్రభుత్వంతో సబ్సిడీలు గురించి వాటి వాటి గురించి చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని తెలిపారు. ఆడవారికి ఫ్రీ బస్సు పథకం గురించి మాట్లాడుతూ అన్ని చర్చించి నిర్ణయం తీసుకుని ఆ తీపి కబురు చెప్తామన్నారు.
ఎవరి దగ్గర ఉన్నా నిజాయితీగా పనిచేసిన కుటుంబాలమై నిజాయితీగా నిష్పక్షపాతంగా ఈరోజు ఈ ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేలుగా గెలుపొందినాము. ఆ ప్రభుత్వం వెంటే నడుస్తాం. మా ముఖ్యమంత్రి గారు ఎవరైతే మాకు పదవి ఇచ్చినాడని కాదు, రాష్ట్ర ప్రజల తరఫున పనిచేసేదానికి మేము సిద్ధంగా.
ఇప్పుడు ఉచిత బస్సుకి మహిళలకి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందండి?
అలాంటి సార్ అదే చెప్తున్నా కదా సార్, అవన్నీ మన అదృష్టం కోసము పక్కల రాష్ట్రాల వాళ్ళు చేస్తూ ఉంటారు కాబట్టి ఆంధ్ర ప్రజలకైతే మహిళలకైతే తీపి కబురు వినిపిస్తాం. ఎక్కడ ఇప్పుడు మేము ఆల్రెడీ కర్ణాటక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్తో అక్కడ ఎండి గారితో మాట్లాడినాం, తెలంగాణలో కూడా సేమ్ సిస్టమ్ అది మాట్లాడాం. త్వరలోనే మా కార్మికులు, అధికారులు, మా ఎవరైతే ఈ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళంతా రాష్ట్రాల్లో పోయి పర్యటిస్తాం. అలాగే బస్సులు కూడా ఇంక్రీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మేము చిన్న ఉదాహరణ చెప్తా. కుప్పం నుంచి, కుప్పం కాదు, పుంగనూరులో ఒక డిపో ఏర్పాటు చేసినారు చిత్తూరు జిల్లాలో. చేస్తే అక్కడ డిపో ఏర్పాటు చేసి ఓ పది బస్సులు ఇరవై బస్సులు కొనాలి కదా. ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు మంత్రి ఎవరైతే ఉన్నాడో ఆయన ఒక డిపో ఏర్పాటు చేశాడు, అంటే కొత్త డిపో మొన్న ఐదేళ్ళు. మదనపల్లి నుంచి ఇరవై బస్సులు, కుప్పం నుంచి ముప్పై బస్సులు, పలమనేరు నుంచి అన్ని బస్సులు పెట్టి అది ఒక డిపోగా చేసి ఆయన నియోజకవర్గం నడుపుకుంటాను. చంద్రబాబు నాయుడు గారు మన కుప్పం పర్యటన పోయినారు. పోతానంటే ఫస్ట్ రోజే ఫస్ట్ రోజు ముప్పై బస్సులు వచ్చినాయి, ఐదు బస్సులు దానిలో కొత్తవి, అన్ని సర్వీసులు స్టార్ట్ చేసినాయి. ఫస్ట్ మీటింగ్లోనే కుప్పంలో ఆయన నన్నే పిలిచి రవాణా శాఖ మంత్రి ఇట్లే పిలిచి చెప్పారు, రేపు రాబోయే కాలంలో కుప్పం ప్రజలు రుణం తీర్చుకోవాలా, దేశంలో కాదు ఏషియాలో కాదు ప్రపంచంలోనే బిగ్గెస్ట్ మంచి టెర్మినల్ ప్రజలకు గుర్తుండిపోయే విధంగా కట్టాలని చెప్పి చెప్తున్నా. అంటే ఇది నేను ఒక ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా ఉన్నా, మా ఊర్లో కూడా మూడు బస్సులు మొన్నే నిన్నలా మొన్న ఓపెన్ చేసి ఇట్లా అన్ని కొత్త ప్రణాళికలు ఉంటాయి, వస్తాయి. అంతేగాని బెంజ్ సర్కిల్లో డిస్ప్లే అయ్యే పరిస్థితి అయితే మేము ఉండం. మాకు బెంజ్ సర్కిల్తో అవసరం లేదు. ఎందుకంటే ఆయన అన్ని యూట్యూబ్ కొడితే తెలుస్తుంది, వన్ నాట్ ఎయిట్ అన్నీ ఆడే, మురికి వ్యాన్లన్నీ ఆడే, మున్సిపాలిటీకి సంబంధించిన వన్ నాట్ ఫోర్ అన్నీ ఓపెన్ చేస్తాడు, పెయింట్లు కొట్టేది మళ్ళీ మరుసటి రోజు ప్రజల దగ్గరికి అయితే వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి ఈసారి ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ట్రాన్స్పరెన్సీతో పనిచేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, ఎప్పుడు లోపు ఈ కసరత్తు అంతా పూర్తయ్యే అవకాశం ఉంది? ఒక టైం లిమిట్ ఏమైనా ఉందా?
ఆగస్టు పదిహేను అక్టోబర్ రెండు.
ఒక అంటే బ- ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడానికి.
మీరు ఆల్రెడీ స్టడీ మొదలు పెట్టారు. ఎప్పటిలోపు ఈ కసరత్తు అంతా పూర్తయిపోతుంది?
సార్, ఇప్పుడు రాష్ట్ర ఖజానా పరిస్థితి మీ అందరికీ తెలుసు. నిన్న పథకాలు కూడా చూసినారు. పెద్ద ప్రజలకు ఎక్కువ చేరుబాట్లు, అరవై ఐదు లక్షల మందికి చేరువయ్యే పథకం ఏదైనా ఉందంటే పెన్షన్. అలాంటిది నాలుగు వేల కోట్లతో మొదలు పెట్టేశారు. ఇంకోటి, అందరూ వచ్చి కుల కులాలు మతాల పరంగా సెన్సస్ తీస్తారు. ఎంత దూరదృష్టి ఉంటే పని చేసే స్కిల్ డెవలప్మెంట్ మీద సెన్సస్ తీసే దేశాలు అమెరికాలో కూడా లేవు. ఇప్పుడు మన రాష్ట్రంలో ఆయన ప్రవేశపెట్టారు. ఎందరో పేదవాళ్ళు కడుపు నిండా అన్నం తినే అన్నా క్యాంటీన్లు మూసినారు. అది కూడా ఇప్పుడు మళ్ళా ప్రారంభించారు. అట్లా ఫేజ్ వైజ్ స్టార్ట్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఎవరు అపోహలొద్దు. అతి త్వరలోనే శుభవార్త. మీరు ఇదే చెప్పినారు కాబట్టి ఆర్టీసీని పూర్తిగా విలీనం చేయలేదు, అర్ధంగా విలీనం చేసినాడు ఏదాన్ని రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు జీతాలు ఇస్తా అనేది రాష్ట్ర ప్రభుత్వం. కార్పొరేషన్ మళ్ళీ ఒకటి పెట్టాడు, వాళ్ళ బంధువుని చైర్మన్గా పెట్టుకొని అక్కడ ఉండే భూములన్నీ బీఓటీ కింద అధికారికంగా అనధికారికంగా రాయిపించుకునే పరిస్థితి ఆయన చేసినాడు. కాబట్టి ఆర్టీసీలో ప్రక్షాళన అనేది జరుగుతుంది. అలాగే మా నాయకుడు ఒకటే చెప్పారు, ఆయన విజన్ మీ అందరికీ తెలుసు. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీలో హండ్రెడ్ పర్సెంట్ ఎలక్ట్రిఫికేషన్, ఎలక్ట్రికల్ బస్సులు నడిపించేదానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇది కొంచెం కేంద్రానికి సంబంధించిన ఇష్యూ, ఎందుకంటే అక్కడ రావాల్సిన సబ్సిడీలు ఇవన్నీ అవసరం కాబట్టి ఇప్పుడు ఉండే బస్సులు కూడా ఎక్కువ పెంచితే కాబట్టి, ఎందుకంటే ఫ్రీ బస్ సర్వీస్ అంటే ఆటోమేటిక్గా ఈ పీపుల్ కూడా ఎక్కువ, జనాలు కూడా ఎక్కువ అయిపోతారు కాబట్టి అవన్నీ ఆలోచిస్తున్నాం. తప్పకుండా రాబోయే నెలల్లోనే, అతి వారాల్లోనే ఈ కార్యక్రమం చేపట్టేదానికి రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఏపీఎస్ఆర్టీసీ సిద్ధంగా ఉంది.
సో ఈ ఆడుదాం ఆంధ్ర సంబంధించి అవకతవకలు జరిగాయని ప్రధానంగా ఉంది.
నెక్స్ట్
సో దీని మీద ఏమైనా ఇంతవరకు మీరు క్యా- ఆ, సంబంధిత అధికారులతో మాట్లాడారు? ఫర్దర్గా ఏమైనా మీ నోటీస్కి వచ్చారు?
స్పోర్ట్స్ మినిస్టర్గా ఒకటే చెప్తున్నానండి, ఈరోజు గ్రామీణ స్థాయిలో ఒక పిల్లవాడు కబడ్డీనో క్రికెటో ఖోఖోకో ఒక జిల్లా స్థాయికి పోవాలనుకుంటే పది రూపాయలు డబ్బు లేని దుస్థితిలో ఈ రాష్ట్రం ఉంటే ఆడుదాం ఆంధ్ర అంట సినిమా టైటిల్ ఒకటి పెట్టుకొని ఒక ఆర్టిస్ట్ ఒక ఆమెను దానికి చైర్ మంత్రిగా పెట్టేసి ఆ కార్యక్రమంలో సుమారు వంద కోట్లు దోచినారని మీ పేపర్ వాళ్ళు మీడియా వాళ్ళే చెప్తారు. మేము రాష్ట్ర ప్రభుత్వం ద్వారా క్షుణ్ణంగా మీకు చెప్తున్నాం, ఎవరైతే పేద ప్రజలు డబ్బులు దా దోచుకున్నారో అది కూడా పిల్లలకు మానసికంగా శారీరకంగా ఉపయోగపడే స్పోర్ట్స్కి సంబంధించిన డబ్బులు దోచేసినారో వాళ్ళ పందికుక్కలందరినీ రోడ్లపైకి పెట్టి నిలబెడతాం, మీ ముందర నిలబెడతాం. అది త్వరలో దగ్గరలో ఉంది. ఎందుకంటే ఇవన్నీ విచారణలో ఉండే దాని గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. తప్పకుండా ఆడుదాం ఆంధ్ర అనేది ఇప్పుడు అందరి నోట్లలో మెలుగుతూ ఉంది, అందరి నోట్లలో అదే పదం వినిపిస్తూ ఉంది. కాబట్టి అతి త్వరలోనే అక్కడ ఎంత డబ్బు ఖర్చు పెట్టారు, ఎంత మిస్ అయింది కూడా మీ అందరికి చెప్తాను.
ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ మీద కూడా విమర్శలు ఉన్నాయి. క్రీడాశాఖ మంత్రిగా మీరు వాటి ఏమంటారు? అలాంటి చాలా చాలా ఇబ్బందులు వచ్చాయి.
అంటే ఈరోజు ఆల్రెడీ ఆ కార్యక్రమానికి కూడా అటెండ్ అవుతున్నారు.
సార్, నేను ముందు కూడా చెప్తున్నా, ప్రతి ఒక్క శాఖ కానీ ప్రతి డిపార్ట్మెంట్ అయితే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో నిర్వీర్యమైపోయింది. కేవలం బటన్లు నొక్కడమే తప్పక బటన్ నొక్కితే ఏడ యాడికి పోతుందో కూడా ఆయనకు తెలియదు. అంటే మా కడపయాసలో చెప్తున్నా, బటన్ నొక్కిన తర్వాత ఏ పని జరుగుతుంది ఏమని కూడా సమీక్ష పెట్టలేని దుస్థితిలో ఆయన ఉన్నాడు. ఆయన పేరే పరదాల ముఖ్యమంత్రి. మొన్న మేమంతా విజయవాడలో ఉంటే పోతా అంటే ఊపిరి.